నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం అద్భుత వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఖమ్మం జిల్లాలోని ఏన్కూరు మండలం నాచారం గ్రామంలో కొండ గుట్ట మీద కొలువై ఉన్న శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామివారి దేవాలయం ఈరోజు మన వీడియో ద్వారా చూద్దాం. స్వామివారి ఆలయానికి వెళ్లే ముందే మనకి శతాబ్దాల కాలాల నాటి కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క క్షేత్రపాలక క్షేత్రం వీరభద్ర స్వామివారి ఆలయం ముందుగా మనం దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి దర్శనానికి బయలుదేరాలి. వీడియో ద్వారా మీరు శ్రీ వీరభద్ర స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. యొక్క ప్రత్యేకత ఏమిటంటే కోరిన కోరికలు తీర్చే శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామివారు ఒకే శిలారాయి మీద సుమారుగా 24 అడుగులు ఎత్తు కలిగిన ఈ రాయి మీద స్వామివారు ఆదిశేషు పాన్పు పైన శంకు చక్రం 7 అడుగుల స్వామి నామం కలిగినట్టుగా ఇక్కడ స్వయంభూగా స్వామివారు వెలిశారు. ఇక్కడికి సామాన్యమైన భక్తజనం పాటు సినీ ప్రముఖులు కూడా ఎందరో ఈ నాచారంలో కొలువైన అద్భుత వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. మనం వెళ్ళేటప్పుడు ముందుగా రేపల్లివాడ అనే ఊరు వస్తుంది. ఆ ఊరు దగ్గరే పక్కనే శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామి వారి ఆలయం యొక్క పెద్ద బోర్డు కనబడుతుంది. ఆ బోర్డు నుంచి మనం ముందుకు వెళ్తే మనకి కొండపైకి దారి వస్తుంది. రేపల్లివాడ అనే ఊరు నుంచి వెళ్ళే రోడ్డు అంతా కూడాను చుట్టుపక్కల ఎంతో పచ్చదనంతో చాలా ఆహ్లాదంగా ఉంది. ఇక్కడ నుంచి మనకు కనబడుతున్న కొండే శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసిన కొండ. కొండ మీద ఉన్న శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి చేరుకున్నాము. ఆలయానికి వెళ్ళే దారంతా కూడాను చిన్న చిన్న రాళ్లతో భక్తులు వారి యొక్క కోరికలు కోరుకొని సంతానం లేని వారు కానీ అలాగే నూతన గృహ నిర్మాణం కోసం కానీ ఇక్కడ రాళ్ళన్నీ పేర్చిపెట్టారు. ఆలయం చుట్టూ కూడాను కొత్తగా పెద్ద ప్రహరీ గోడ అలాగే నూతన రాతి స్తంభాలు కూడాను కొత్తగా దేవాలయంలో నిర్మిస్తూ ఉన్నారు. ఇప్పుడు మన వీడియో ద్వారా స్వామివారిని దర్శించుకుందాం. మీరు చూస్తున్నది స్వామివారి యొక్క 24 అడుగుల రూపం కలిగిన శిలారూపం శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామివారి యొక్క దివ్య దర్శనం. ఈ యొక్క శిల కొండ గుట్ట మీద నుంచి 2002 సంవత్సరం జూన్ నెలలో కొండ మీద నుంచి జారిపడింది ఈ శిల. వెంకటేశ్వర స్వామి యొక్క రాతి శిలకే 7 అడుగుల నామం, ఓ పక్కన శంకు, ఓ పక్కన చక్రం ఉండటంతో శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారు అద్భుత వెంకటేశ్వర స్వామివారిగా నామకరణం చేయడం జరిగింది. అలాగే ఈ పక్కనే అమ్మవారి రాతిశిల కూడాను కింద పడటంతో అమ్మవారికి కూడాను శ్రీ లక్ష్మీ తాయారుగా నామకరణం చేశారు. ఇలాంటి వెంకటేశ్వర స్వామి అలాగే అమ్మవారు ఎక్కడా కూడాను ఇలాంటి రూపం మీరు ఎక్కడా కూడా చూసి ఉండరు. మీరు కూడా ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం వచ్చినప్పుడు తప్పకుండా శ్రీ స్వామివారిని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
కానీ గుడి కడుతున్నారు కొత్తది.